అందరికీ నమస్కారం. ముందుగా యావత్ తెలంగాణ మున్నూరు కాపు కుల బాంధవులకి, మున్నూరు కాపు ప్రజా నాయకులకి, మున్నూరు కాపు మహిళా అక్కచెల్లెలకి, మున్నూరు కాపు సంఘం తెలంగాణ మరియు మున్నూరు కాపు యొక్క సంస్థ ఉదయపూర్వక నమస్కారం. ఈరోజు మున్నూరు కాపు కార్పొరేషన్ మరియు మున్నూరు కాపు మంత్రివర్గంలో మున్నూరు కాపు బిడ్డకి అవకాశం కల్పించాలని, అలాగే కాకాపేటకు సంబంధించిన భవన నిర్మాణం సంబంధించి బడ్జెట్ కొంచెం పెద్ద ఎత్తున కేటాయించాలని చెప్పి మేము నేను రాష్ట్ర స్థాయి సంఘాలు మున్నూరు కాపు సంఘం తెలంగాణ మరియు మున్నూరు కాపు డెవలప్మెంట్ ఫోరం, మున్నూరు కాపు యువత, మున్నూరు కాపు యువజన సంక్షేమ సంఘం, మున్నూరు కాపు రైతు రక్షణ వేదిక, ఈ సంఘాలకు సంబంధించిన రాష్ట్ర అధ్యక్షులు నిన్న మాట్లాడుకోవడం జరిగింది ఫోన్లో. తర్వాత మనం అందరం కలిసి ఒక మీటింగ్ పెట్టుకుందాం అనుకున్నాం. మరి మనం త్వరలో మన దీక్షకి వెళ్ళాలి కాబట్టి మనకు సమయం లేదు కాబట్టి మరి ఈ రోజే మనం ఇక్కడ మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి మనం ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసుకుని మనం ఈ ఏవో తెలంగాణ మున్నూరు సమాజానికి మనం ఒక మెసేజ్ పంపాలి, దీక్ష ఒక దీక్ష అనే నిరసన కార్యక్రమం మెసేజ్ పంపాలి కాబట్టి మనం అత్యవసరంగా ఇక్కడ ఈ రోజు సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. మరి కొన్ని కారణాల వల్ల అందుబాటులో లేకపోవడం వల్ల మన మున్నూరు కాపు యువజన సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు ఆర్ దశరథం గారు, అలాగే మున్నూరు కాపు రైతు రక్షణ వేదిక రాష్ట్ర అధ్యక్షులు శ్రీ చామకూర రాజన్న గారు కొంచెం అందుబాటులో లేని కారణంగా ఈరోజు వారు రాలేకపోయారు. వారి వారి ప్రతినిధుల తరపు నుంచి, వారి తరపు నుంచి, వారి సంఘం తరపు నుంచి వారి ప్రతినిధులు పాల్గొన్నారు. తప్పకుండా వారికి కూడా వారితో కూడా మేము ఫోన్ లో మాట్లాడడం జరిగింది. అలా మరి ఈ నిర్ణయం తీసుకున్నాం, ఈ ప్రకారం ముందుకెళ్తున్నాం. తప్పకుండా మనం సంఘాలుగా వేరున్న మన గమ్యం ఒకటే, మున్నూరు కాపు కార్పొరేషన్. నిరుపేద మున్నూరు కాపులకి కొంచెం కూడు పెట్టేది కార్పొరేషన్. ఈ కార్పొరేషన్ ద్వారా అసలు మున్నూరు కాపు ఏవో సమాజం మొత్తం బాగుపడిపోతుందనో, మున్నూరు కాపు సమాజం అంతా ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా ఎదిగిపోతుందనో, విద్యలో ఉపాధిలో మేము ముందుకెళ్తాం అనట్లేదు. పచ్చడి వేసుకుని తింటున్న నా మున్నూరు కాపు సమాజానికి పప్పన్నం పెడదామన్న ఒక మా ఆశతో ఈ రోజు మేము ముందడుగు చేసాం. గతంలో కూడా దీక్ష చేసాం, ఎన్నోసార్లు కొట్లాడాం. పది సంవత్సరాలుగా మా కొట్లాటలో చాలాసార్లు మేము సింగిల్ గా ఏ సంఘం ఆ సంఘం కొట్లాడినాం. తర్వాత కొన్ని కొన్నిసార్లు సందర్భం వచ్చినప్పుడు కూడా మేము కలిసి పనిచేయడానికి ముందడుగు చేస్తున్నాం. ఇప్పుడు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఇన్నిసార్లు సంవత్సర కాలం కొట్లాడుతున్నాం, కానీ కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఏ రకంగా కూడా మనం దీని మీద కనికరం చూపట్లేదు. ఇరవై నాలుగు డిసెంబర్ ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన రెండు నెలలకే కుల సంఘాలన్నింటినీ పిలిచి పొన్నం ప్రభాకర్ ఆధ్వర్యంలో సెక్రటరియట్ లో మీటింగ్ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో తప్పకుండా మంత్రివర్గంలో నేను తీసుకెళ్తానని చెప్పి పొన్నం ప్రభాకర్ మాటిచ్చి తీసుకెళ్లి జీవో నెంబర్ పంతొమ్మిది జీవో నెంబర్ పంతొమ్మిది రిలీజ్ చేశారు. జీవో నెంబర్ పంతొమ్మిది రిలీజ్ చేసి మున్నూరు కాపు కార్పొరేషన్ మేము ఏర్పాటు చేస్తామన్నారు. మేనిఫెస్టోలో పెట్టింది మీరే, పిలిపించి చర్చించింది మీరే, జీవో కాపీ రిలీజ్ చేసింది మీరే. మరి జీవో రిలీజ్ చేసే సంవత్సరం కాలం దాటుతుంది, ఆల్మోస్ట్ ఇప్పుడు ఫిబ్రవరి దాటిపోతే సంవత్సరం కాలం దాటిపోతుంది. అయినా కాంగ్రెస్ పార్టీ నుంచి ఎలాంటి చలనం లేదు. కాబట్టి తప్పకుండా మరి సార్ మనం అన్ని సంఘాలను కలిసిపోదాం, అన్ని సంఘాలను కలిసి చేద్దాం, పెద్ద ఎత్తున చేద్దాం. ఇందిరాబాద్ దగ్గర దీక్ష చేస్తే ఖచ్చితంగా పెద్ద ఎత్తున మనం పోవాలి, ప్రభుత్వానికి పెద్ద ఎత్తున ఆ మన డిమాండ్ ప్రభుత్వం చేరాలనే ఉద్దేశంతో మేము ఈ నిర్ణయం తీసుకున్నాం. అయితే మేము ఇంకా దీనికి మన అప్లికేషన్ పెట్టుకోలేదు.
రేపు శనివారం రోజు పదిహేను తారీఖు నాడు మేము దీక్షకు సంబంధించి పర్మిషన్ పెట్టుకుంటాం. దీక్ష తేదీ మాత్రం మేము ఇరవై మూడు ఆదివారం రోజు మేము దీక్ష చేయాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. తప్పకుండా ఈ ఐదు సంఘాల ఆధ్వర్యంలో ఈ దీక్ష కార్యక్రమం చేస్తాం. ఇంకా ఏదైనా సంఘాలు ఉంటే వారిని కూడా ఒకవేళ వారు కూడా ముందుకు వచ్చి మేము కూడా చేస్తామంటే తప్పకుండా వారిని కూడా కలుపుకొని కూడా మేము ముందుకెళ్ళి తప్పకుండా ఈ దీక్ష కార్యక్రమాన్ని ఇందిరా పార్క్ ధర్నా చౌక్ వద్ద హైదరాబాద్ నడు ఒడ్డున పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని మేము చేసి తప్పకుండా ప్రభుత్వానికి దృష్టికి తీసుకెళ్తామని చెప్పి ఈ సభాముఖంగా ఈ వేదిక ద్వారా నేను తెలియజేస్తున్నా. జై మున్నూరు కాపు, జై
జై మున్నూరు కాపు.
జై జై మున్నూరు కాపు.
మున్నూరు కాపు కుల బంధువులకి నాకు నమస్కారాలు. నేను మీ ఎడ్ల రవి పటేల్, అదే మున్నూరు కాపు డెవలప్మెంట్ ఫోరం రాష్ట్ర అధ్యక్షుడిని. ఏదైతే రాష్ట్ర ఐదు సంఘాలు కలిసి ఒక కీలక సమావేశం ఈరోజు ఏర్పాటు చేసుకుని ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. బీద మున్నూరు కాపుకి అలానే కుల అభివృద్ధికి ఉపయోగపడేటువంటి ఒక మంచి నిర్ణయం తీసుకొని ఈ యొక్క కులానికి పోరా కులంకు ఉపయోగపడేట్టుగా పోరాడాలని చెప్పి ఈ నిర్ణయం తీసుకొని ఏదైతే మన హైదరాబాద్ నడిబొడ్డున ఇందిరా పార్క్ దగ్గర మున్నూరు కాపు కార్పొరేషన్ నిధులు కేటాయించాలని, అలానే కమిటీ ఏర్పాటు చేయాలని, అలానే కోకాపేట ఆత్మగౌరవ భవనానికి ఇరవై కోట్ల నిధులు ఇవ్వాలని, అలానే ఈ యొక్క కేబినెట్ లో మంత్రి పదవు మున్నూరు కాపుల కేటాయించాలని, ఈ మూడు డిమాండ్ల పైన త్వరలో అంటే ఈ ఫిబ్రవరి ఇరవై మూడు తారీఖు ఆదివారం రోజున మున్నూరు కాపు రాష్ట్ర సంఘాల ఆధ్వర్యంలో దీక్ష చేపట్టబోతున్నాము. దీనికి ప్రజల నుంచి పెద్ద ఎత్తున మద్దతు ఇచ్చి మన యొక్క డిమాండ్లకి ఆ ముందుకు తీసుకోవాల్సిందిగా ఈ యొక్క డిమాండ్ ఈ డిమాండ్లను నెరవేరేటట్టుగా మనం ప్రభుత్వం దృష్టి తీసుకెళ్లాల్సిందిగా ఐదు సంఘాలు నిర్ణయం తీసుకున్నది. జై మున్నూరు కాపు, జై జై మున్నూరు కాపు.
జై మున్నూరు కాపు, జై జై మున్నూరు కాపు. నేను మీ వనమాల ప్రవీణ్ కుమార్, తెలంగాణ మున్నూరు కాపు సంఘం రాష్ట్ర అధ్యక్షుని మాట్లాడుతున్నా. ఈ రోజు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించిన కార్పొరేషన్ కు నిధులు కేటాయించకపోవడం చాలా బాధాకరం. ప్రకటించిన కార్పొరేషన్ కు తక్షణమే నిధులు కేటాయించాలని, అదేవిధంగా కార్పొరేషన్ విధి విధానాలు ప్రకటించాలని, అదేవిధంగా కార్పొరేషన్ చైర్మన్, కార్పొరేషన్ మెంబర్లను తక్షణమే ప్రకటించాలని తెలంగాణ మున్నూరు కాపు సంఘం డిమాండ్ చేస్తుంది. కార్పొరేషన్ నిధులు కేటాయించడంలో జోక్యం చేస్తున్నందుకు ఈ నెల ఇరవై మూడు తారీఖు నాడు ఇందిరా పార్క్ దగ్గర దీక్ష చేపట్టాలని నాతో పాటు మున్నూరు కాపు సంఘం డెవలప్మెంట్ మున్నూరు కాపు సంఘం డెవలప్మెంట్ ఫోరం ఎడ్ల రవి పటేల్ గారు, మున్నూరు కాపు యువత రాష్ట్ర అధ్యక్షులు బండి సంజీవ్ గారు, మరియు మున్నూరు కాపు యువజన సంక్షేమ సంఘం ఆర్ దశరథం గారు, మరియు మన మున్నూరు కాపు రైతు రక్షణ వేదిక అధ్యక్షులు మన చామకూర రాజన్న గారు, మాతో అందరం కలిసి మేము దీక్ష చేయాలని నిర్ణయించుకున్నాం. దీంతో పాటు మా మున్నూరు కాపు యావత్ అందరూ మాకు మద్దతు ప్రకటిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మన కుల అభివృద్ధికి మనతో పాటు మాతో పాటు మనం అందరం కలిసి ఆ రోజు భారీ ఎత్తున మన నిరసన దీక్షను చేపట్టి మన కోరికలు అయితే ఏమున్నాయో, మన నిధులు విధులు ఏమున్నాయో అన్ని మనం నెరవేర్చుకోవడానికి మనం మనం అందరం కలిసి రావాలని నేను మనస్ఫూర్తిగా మీకు పిలుపునిస్తున్నా.
ప్రతి ఒక్క మున్నూరు కాపుల ప్రతి ఒక్క నిరుపేద మున్నూరు కాపుల అభివృద్ధికి దోహదపడే ఈ కార్పొరేషన్ కు మనందరం ముందుండి ఈ నిధులు తెచ్చుకొని మనందరం అభివృద్ధిలో ముందుండాలనేది నా ఆకాంక్ష. కార్పొరేషన్ ఏర్పడడానికి దీక్ష చేసిన ఆనాడు అదే కార్పొరేషన్ నిధులకు నిధులు తెచ్చుకోవడానికి కూడా ఈ దీక్ష చేయడానికి నేను ఎలాంటి వెనకడుగు వేయను. ఈ నేను చెప్పిన మాట ప్రకారం ఈ ఇరవై మూడు తారీఖు నాడు ఖచ్చితంగా నిరసన దీక్ష చేసి కార్పొరేషన్ నిధులు తెచ్చేంత వరకు నిరంతరం మీ మీ కుల సేవలో పోరాడుతూనే ఉంటాను. జై మున్నూరు కాపు, జై జై మున్నూరు కాపు.